హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బిఈడి కి సంబంధించిన సబ్జెక్ట్ చైల్డ్ డెవలప్మెంట్ లోని చాలా అంటే చాలా ముఖ్యమైన టాపిక్ చెప్తున్నానండి. అదేంటి అంటే కృత్యాధార పద్ధతి గురించి చెప్తున్నాను, అంటే యాక్టివిటీ మెథడ్. అయితే కృత్యాధార పద్ధతి, కృత్యము అంటే ఏంటి అని అంటే చెయ్యడం. కృత్యము అంటే ఏంటి? చెయ్యడం. అంటే పాఠాలను వినడం ద్వారా మాత్రమే కాకుండా కొన్ని కార్యకలాపాలు కూడా చేస్తూ సాగించే బోధనా పద్ధతిని ఈ కృత్యాధార పద్ధతి అని అంటారు. అంటే పాఠాలు వినడం ద్వారానే కాకుండా కొన్ని కార్యకలా కార్యక్రమాలు చేస్తూ సాగించే బోధనా పద్ధతినే కృత్యాధార బోధనా పద్ధతి అని అంటారు. చేయడం ద్వారా అభ్యసనం, ఇంగ్లీష్ లో దీన్నే లెర్నింగ్ బై డూయింగ్ అని అంటారు. ఈ సూత్రం ఆధారంగా జరిగే బోధనా పద్ధతిని కూడా కృత్యాధార పద్ధతి అని అంటారు. అయితే సార్వత్రిక ప్రాథమిక విద్యా పథకాల్లో ఈ కృత్యాధార పద్ధతికి ప్రాధాన్యత ఉందన్నమాట. అయితే మన దేశంలో ఈ కృత్యాధార పద్ధతి ఆద్యుడు ఎవరు అని అంటే డేవిడ్ హర్స్బర్గ్ అనే శాస్త్రవేత్త ఆద్యుడు అనమాట ఈ కృత్యాధార పద్ధతికి. సామాజిక పరిసరాల్లోని ప్రయోజనపూర్వకంగా భౌతిక మానసిక శక్తిని ఉపయోగించి చేసే పనే ఈ పద్ధతి అన్నమాట. చేసే పనే ఈ పద్ధతి అంటే కృత్యం. అంటే విద్యార్థులను వివిధ రకాల వివిధ రకాల పనుల్లో చురుకుగా పాల్గొనేలా చేసి అభ్యసన అనుభవాలను జోడించి బోధించే పద్ధతినే ఈ కృత్యాధార పద్ధతి అని అంటారు. ఇలా కూడా అంటారు. ఈ కృత్యాధార పద్ధతి అన్నది శిశు కేంద్రీకృత పద్ధతి అన్నమాట. రూసో అనే శాస్త్రవేత్త రూసో నుండి మొదలుకొని అంటే రూసో అనే శాస్త్రవేత్త నుండి మొదలుకొని ఫ్రోబెల్, మాంటిసోరి, రవీంద్రనాథ్ ఠాగూర్ మొదలైన విద్యావేత్తలు ఈ శిశు కేంద్రీకృత విద్యా విధానాన్నే ప్రోత్సహించారనమాట. అయితే ఇలాంటి శిశు కేంద్రీకృత విద్యా విధానాల్లో ఈ కృత్యాధార పద్ధతి అన్నది అత్యంత అనుకూలమైనది. ఈ విధానంలో అభ్యసకులు చురుకుగా కృత్య నిర్వహణలో నిమగ్నులు అవుతారనమాట. అభ్యసన అంశం అన్నది ఇందులో అమూర్తం నుండి మూర్తంగా మారుతుంది. ఈ కృత్యాధార బోధన కృత్యాధార బోధనలో అమలు చేయవలసిన కార్యక్రమాలను ఆరు సూత్రాలుగా విద్యావేత్తలు పేర్కొన్నారు. వీటినే ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథక బోధనగా సూత్రాలు అంటే బోధనగా అంటే బోధనా సూత్రాలు అని కూడా అంటారు. అయితే ఇప్పుడు ఈ కృత్యాధార పద్ధతిలో పాటించవలసిన ఆరు సూత్రాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా ఏం చేయాలంటే కృత్యాలను ఎంచుకోవాలి. అటు తర్వాత ఆ కృత్యాలను ఎలా చేయాలో నిర్ధారించుకునే విధంగా కృత్య పత్రాన్ని తయారు చేసుకోవాలి. కృత్య పత్రం అంటే యాక్టివిటీ కార్డు. కృత్య పత్రాన్ని, ఆ కృత్యానికి కావలసిన సామాన్ని ఒక కవర్లో పెట్టుకోవాలి. దీన్ని కృత్య కోసం అంటారు. ఆ ప్యాక్ ని యాక్టివిటీ ప్యాక్ అని అంటారు. అయితే ఒకటి రెండు మూడు తరగతుల పిల్లలు కృత్యాలను చదివి వాటిని అర్థం చేసుకోలేరు, వాళ్ళు చిన్న పిల్లలు కదా. కాబట్టి వాళ్ళకి కృత్యాలను మౌఖికంగా వివరించాలి. మొదట పాఠాన్ని పూర్తిగా చదివి ఆ పాఠానికి సంబంధించిన విద్యార్థుల్లో పెంపొందించాల్సిన సామర్థ్యాలు లేదా అభ్యసన స్థాయి జాబితాను తయారు చేసుకోవాలి. ఒక్కొక్క సామర్థ్యాన్ని అభివృద్ధి పరచుకోవడానికి కావలసిన కృత్యాలను తయారు చేసుకోవాలి. ఇంకా లాస్ట్ వన్ ఆరో సూత్రం ఏంటి, ఈ కృత్యాల ఆధారంగా పీరియడ్స్ తయారు చేసుకోవాలి. ఇవి ఆరు సూత్రాలు. ఇవి ఆరు ఉంటాయి. విషయ విశ్లేషణ ఒకటి, లక్ష్య స్పష్టీకరణ, ఇంకా కృత్యాలు వైయక్తిక కృత్యం, జట్టు కృత్యం, తరగతి కృత్యం, బోధనాభ్యసన సామగ్రి, మూల్యాంకనం, ఉపాధ్యాయుడి అభిప్రాయం. ఇవి కృత్యాధార పద్ధతి సోపానాలు. ఇదన్నమాట కృత్యాధార పద్ధతి అంటే ఏంటి, ఎవరు ఈ కృత్యాధార పద్ధతికి ఆద్యుడు, కృత్యాధార పద్ధతిలో గల ఆరు సూత్రాలు ఏంటి, కృత్యాధార పద్ధతి సోపానాలు. ఇది ఈ రోజు క్లాసు. ఇది బిఈడి ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి ఇంపార్టెంట్ సబ్జెక్టు చైల్డ్ డెవలప్మెంట్ లోని ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ క్లాస్ లోని మనము ఈ చైల్డ్ డెవలప్మెంట్ లోనే సహకార అభ్యసనం గురించి తెలుసుకుందాము. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి కానీ ప్లేలిస్ట్ కానీ చెక్ చేస్తే సబ్జెక్ట్ వారి టాపిక్స్ ఉంటాయండి. సబ్జెక్ట్ పరంగా ఒకసారి చెక్ చేయండి. Okay, thank you.